శ్రీ కొట్టే వెంకటేశ్వర్లు గారు వారి మిత్ర బృందం అందరూ కలిసి ఈ కృష్ణాష్టమి వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ వేడుకల్ని ఎంతో ఉన్నతంగా, ఎంతో ఆహ్లాదకరంగా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు పేదవారికి చీరలు పంపిణీ కార్యక్రమం, ఉచితంగా చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈ శారీస్ అనేవి ఉపయోగపడతాయి కాబట్టి ఈ మంచి కార్యక్రమం చేపట్టిన కొట్టే వెంకటేశ్వర్లు గారికి, వారి మిత్ర బృందానికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కార్యక్రమం ఎటువంటి ఆటంకం లేకుండా జరుపుతున్నారంటే ఎంతో గొప్ప విషయము. ఆ దేవుడి దయ ఎంతో ఉంటే కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరపడం కుదరదు. ఆ శ్రీకృష్ణుడి దయ మా తమ్ముడి మీద చాలా ఎక్కువ ఉందని మేము అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం జనసేన వీర మహిళలను అందరినీ పిలిచి మాకు చీరలు ఇచ్చి వాళ్ళ మా చేత వచ్చిన వాళ్ళందరికీ చీరలు ఇప్పించి ఈ కార్యక్రమం చాలా గొప్పగా చేస్తున్నారు. వెంకటేశ్వర్లకు వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో పాటు అంతా మంచి జరగాలని, ఆ లక్ష్మీదేవి సరస్వతీదేవి కటాక్షం కూడా వెంకటేశ్వర మీద ఎప్పుడు ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ.
వెంకటేశ్వరన్న ఇటువంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేసుకుంటూ ముందుకు సాగాలని, ప్రతి ఒక్క పేదవారికి నేనున్నాను తోడుగా అని చెప్పి ప్రతి కార్యక్రమం, ఈ కార్యక్రమం కాదు ప్రతి ఒక్క మంచి కార్యక్రమంలో ముందుగా నేనుంటాను, మంచి కోసం నేను ఎంత దూరమైనా వస్తాను అనే వ్యక్తుల్లో ఎవరన్నా ప్రప్రథమంగా ఉన్నారంటే అది మా కొట్టే వెంకటేశ్వర అన్నగారేను. అన్నగారు ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చెయ్యాలని అన్నగారి మిత్ర బృందాలందరికీ, అదేవిధంగా ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీకృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ వేడుకల్లో భాగంగా రెండో రోజు అయినటువంటి ఈరోజు వసదాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన వీర మహిళలు అయితేనేమి, అలాగే అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండే మా డాక్టర్ పోకల రవి గారు ప్రజాసేవలో కూడా ఎప్పుడు ముందుంటారు. ఆయన ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ పేదలందరూ కూడా ఈరోజు వసదాన కార్యక్రమం, సాయంత్రం భరతనాట్యాలు అట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేసిన వారికి, చేసేవారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను కొట్టే కాడ ప్రెస్ మీట్ ఉంది కదా ఇది కాదు.
సార్ అన్న రవణ ఇటు తిరగండి, ఇటు తిరగండి. ఓకే.
మా చూడమ్మా.
ఓకే.
మా చూడమ్మా. మా చూడమ్మా.
ఓకే.